కుండపోత వర్షాలు నిజామాబాద్ జిల్లాను నిలువునా ముంచాయి. వరద ప్రవాహానికి వేల ఎకరాల్లో వరి, సోయా, మొక్కజొన్న పంటలు నీట మునిగాయి. గోదావరి పరీవాహక గ్రామాలు వరద గుప్పెట్లోనే మగ్గుతున్నాయి. నిత్యావసరాలు తెచ్చుకునేందుకు జనం అష్ట కష్టాలు పడుతున్నారు. పశుగ్రాసం లేక మూగజీవాలు విలవిలలాడుతున్నాయి. నిర్మల్ జిల్లాలోని బాసర వద్ద గోదావరి ఉధృతికి ప్రధాన రహదారి పూర్తిగా జలమయమైంది.
నిజామాబాద్ జిల్లాలో వర్షాలు తగ్గినా వరద కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఎన్నడూ లేనంతగా కుండపోత వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. వరద ధాటికి రోడ్లు కోతకు గురికాగా కల్వర్టులు పూర్తిగా దెబ్బతిన్నాయి. రెంజల్, నవీపేట, బోధన్ మండలాల్లోని పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అత్యవసర పనులు, ఆస్పత్రులకు వెళ్లేందుకు ప్రజలు నానా కష్టాలు పడుతున్నారు. హంగర్గా, మిట్టాపూర్, మందర్నా, అల్జాపూర్ గ్రామాలు జల దిగ్బంధంలోనే ఉన్నాయి. గోదావరి జలాలు చుట్టుముట్టడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కనీస అవసరాలు తీర్చుకునేందుకు తెప్పలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. వేలాది ఎకరాల్లో పంట నీట మునిగి రైతులు పీకల్లోతు కష్టాల్లో పడిపోయారు. పుట్టెడు బాధలో ఉన్న తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు. ఏటా వర్షాకాలంలో గోదారమ్మ పొంగి తమ ఊర్లను ముంచెత్తుతోందని ముంపు గ్రామాల ప్రజలు వాపోతున్నారు. సమస్యకు శాశ్వత పరిష్కారంగా వంతెన నిర్మించాలని కోరుతున్నారు. బాధితులకు అందుబాటులో ఉండి సహాయం అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ వల్ల చాలా గ్రామాల చుట్టూ నీరు చేరి ద్వీపాలను తలపిస్తున్నాయి. రాకపోకలు పూర్తిగా స్తంభించి సర్వం కోల్పోయి గోసపడుతున్నారు. నవీపేట, రెంజల్, డొంకేశ్వర్, నందిపేట, బోధన్ మండలాల పరిధిలో దాదాపు నలభై వేల ఎకరాల్లో వివిధ పంటలు దెబ్బతిన్నాయి. ఇళ్లలోకి నీరు చేరడం వల్ల వస్తువులన్నీ తడిసిపోయాయని, కనీసం వంట చేసుకునే దిక్కు లేకుండా పోయిందని వాపోతున్నారు. అధికారులు ప్రైవేటు బోట్ల ద్వారా నిత్యావసరాలు, తాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం బీరప్ప తండాపై జలఖడ్గం దూసుకొచ్చి చిన్నాభిన్నం చేసింది. స్థానికంగా ముత్యాలమ్మ చెరువు తెగిపోవడంతో ఉప్పెన ఊరిని ముంచేసిందని బాధితులు వాపోయారు. వరద బీభత్సానికి పొలాలు, చేలల్లో ఇసుక మేటలు వేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. భూముల సరిహద్దులు చెరిపేస్తూ వరద తమకు విషాదం మిగిల్చిందని ఆక్రోశం వెళ్లగక్కారు. ఇంత విపత్తు జరిగినా యంత్రాంగం తమ మొర ఆలకించడం లేదని ఆరోపించారు.
ఇందల్వాయి, ధర్పల్లి, సిరికొండ మండలాల్లో ముంపునకు గురైన బాధితులకు ఎంపీ అరవింద్ ఫౌండేషన్ ద్వారా వరద బాధితులకు నిత్యావసరాలు అందజేశారు. ఇళ్లు, పంటలు కోల్పోయిన వారికి పరిహారం అందేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని బీజేపీ నేతలు కోరారు. నిర్మల్ జిల్లాలోని బాసరలో గోదావరి నది నుంచి సరస్వతి అమ్మవారి ఆలయం వరకు ప్రధాన రహదారి పూర్తిగా జలమయమైంది. వరద ఉధృతి పెరిగి వ్యాస మహర్షి ఆలయం రెండో ఆర్చి గేటు వరకు చేరింది. ఆలయం వద్ద ఉన్న వ్యాపార సముదాయాలు, ప్రైవేటు లాడ్జీలు, నివాస గృహాలు నీట మునిగాయి. ఎస్ఆర్ఎస్పీ నుంచి వదులుతోన్న వరద వల్ల మాదాపూర్, సోన్ పుష్కర్ ఘాట్లు జల దిగ్బంధంలోనే ఉన్నాయి. బాసర నుంచి ఖానాపూర్ వరకు నలభై రెండు గ్రామాల్లోని వేలాది ఎకరాల్లో పంటలు పాక్షికంగా దెబ్బతిన్నాయి.
చెప్పుకుందామంటే మాటలు వస్తలేవు సార్. వాళ్ళు ఆదుకుంటే లేరు. కనీసం నిన్న కలెక్టర్ వచ్చిండ్రు, ఆ తోపంటి చూసుకుంటా పోతుండ్రు సార్. మాకు కూడా కొద్దిగా ఏదైనా సర్వం కోల్పోయినాం సార్. ఏ మాత్రం ఒక మా జేబులో రూపాయి లేకుండా అప్పు ఏదైనా కూడా వాళ్ళు ముందుకు రారు సార్. మేము ఆ భూమి అమ్ముదామంటే ఆ భూమి కూడా వాళ్ళు తీసుకోరు సార్. అంత ఘోరంలో ఉన్నాము. ఒక్కొక్క ఎకరానికి కనీసం యాభై వేలు ఖర్చు పెట్టినా అది డెవలప్ కాదు సార్. సర్వ తీసుకొని మాకు ఆదుకోవాలి సార్. మీ దండం పెడుతున్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. బాగా బాధలు ఉన్నాము. కనీసం ఏమైంది, మీ దగ్గర ఏమున్నదని కూడా మాట్లాడలేదు సార్. మంచినీళ్ళు సౌకర్యం కానీ ఏది కానీ లేదు సార్ ఇప్పటిదాకా.
వందల ఎకరాలు మాకు నష్టం అంటే అసలు ఎప్పుడు కోలుకోని స్థితిలో మేము ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చేసినట్టు ఒకటేసారి వచ్చేసినాం సార్. ఒక వన్ అవర్లోనే సార్, టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకటేసారి వచ్చేసినాం సార్ మేము. యూత్ వాళ్ళు వచ్చే ఫుడ్ ఇచ్చిర్రు సార్, ఓన్లీ వాళ్ళు సర్వే చేసిర్రు. వాళ్ళు అందరు వస్తున్నారు కానీ సార్ కడుపుకు ఫుడ్ లేదు సార్. మాకు ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు సార్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, మా బతికే ఉన్నారు ఇవి తండావాసులు, కొంచెం చూడండి అయ్యా అని చెప్పి నాదుడ లేరు సార్. అసలు అంత కొట్టుకుపోయింది సార్ పొలాలు మొత్తము. మా నడిమి తండావాసులు చాలా బాధలు అంటే చాలా బాధలు ఉన్నారు sir. Please sir, save the this village sir, please.
Secunderabad Nizamabad railway మార్గంలో కామారెడ్డి జిల్లా తలమడ్ల వద్ద వరదలకు దెబ్బతిన్న ట్రాక్ మరమ్మతులు పూర్తయ్యాయి. మూడు రోజులుగా నిలిచిపోయిన రైళ్ల రాకపోకలను పునరుద్ధరించారు.